ముప్పై మూడవ కీర్తన పద్దెనిమిదవ వచనం, రెండు వచనాలు తొందరగా చదవండి.
దేవుడు మా పక్షమున
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఓకే, ముప్పై మూడు పద్దెనిమిది, కీర్తనలు ముప్పై మూడు పద్దెనిమిది. మరణము నుండి తప్పించుటకు, సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటున్నారో వారి మీద,
యెహోవా వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను
ఎవరైతే ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటున్నారో నిలుచుచున్నాడు.
నిలిచి.
చిన్న ప్రార్థన. ప్రభు నీకు స్తోత్రం మన తండ్రి, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. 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 హల్లెలూయా.
వచనాలు చదివాం మనం, ఓకేనా? బైబిల్ అందరి దగ్గర ఉన్నదా? ఎంతమంది దగ్గర ఉన్నది బైబిల్? ఇచ్చారా?
హల్లెలూయా.
ఈ రెండు మాటలు ఏమిటి అంటే అరవై ఎనిమిది ఇరవైలు అంటున్నాడు, మరణము తప్పించుట యెహోవా వశము.
వశం.
అందరూ చెప్పండి,
మరణము తప్పించుట యెహోవా వశం, యెహోవా వశం.
మాట ముప్పై మూడు పద్దెనిమిదిలో రాయబడింది, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకు. అందరూ చెప్పండి,
వారి ప్రాణములను మరణం నుండి తప్పించుటకు, మరణం నుండి తప్పించును, మరణం నుండి తప్పించును, తప్పించును.
మరణం చాలా అంతే మనకు కావాల్సింది, మరణం నుండి తప్పించును. రెండు, మరణము తప్పించుట ప్రభు అని యెహోవా.
వశం.
ఎంతమంది నమ్ముతున్నారు? దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
అందరూ నమ్ముతున్నారా? గట్టిగా చెప్పాలి. అందరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నామండి.
మరణం నుండి తప్పించును. బైబిల్ అన్ని వచనాలు అవే ఉంటాయి కదా. మరి రాజుగారిని, వెంకటరాజు గారిని ఎందుకు తప్పించలేదు? కారణం ఏమిటి? వయసు అయిపోయింది ఆయన అన్న చెప్పండి. ఇందాక చెప్పారు కదా వాళ్ళు పాస్టర్ అమ్మ గారు, ఏంటంటే మా అమ్మ అంట నూట ఎనిమిదా తొమ్మిది సంవత్సరాలు ముసలమ్మ గారు బతికి చనిపోయింది. మరి ఈయనకెంత అంట ఆయన వయసు అంట? నేను ఆయనకంటే ఒక వయసు ఒక సంవత్సరం పెద్దోడిని అంతే. నేనే పెద్దగా ముసలోళ్ళ కనపడవచ్చు మీకు. అంటే యాభై నాలుగు సంవత్సరాలు అంట ఆయన. అంటే యాభై నాలుగు సంవత్సరాల్లో జీవితం అంతమైపోద్దా? యెహోవా కాపాడా? మరణం ఇస్తాడా? మనం ప్రశ్న వేయవల్ వేసుకోవాల్సిన వారు. దేవునికి వేయకూడదు. ప్రశ్నలన్నీ మనకు ఆన్సర్ ఎక్కడ దొరుకుతుంది అంటే టెక్స్ట్ బుక్ లో దొరుకుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ టెక్స్ట్ బుక్ అనే బైబిల్ గాని నువ్వు చదవగలిగితే ప్రతి ఆన్సర్, ప్రతిదీ, ఎవ్రీథింగ్, ఈ భూమి మీద జీవించే జీవిత కాలం అంతా కూడా, రెండో చనిపోయిన తరువాత కూడా ఏమి జరగబోతుంది అనే ప్రతి దానిని వివరంగా ఒక అద్దం వలె మన జీవితాన్ని చూపించగలిగిన భూమి మీద ఏకైక గ్రంథము అదే పరిశుద్ధ గ్రంథం.
ఇందులో ఉన్న బైబిల్ గ్రంథము.
హల్లెలూయా.
దీన్ని మించిన గ్రంథం ఇంకొకటి లేదు.
లేదు.
కనుక బైబిల్ చెప్తా ఉంది, మరణం యెహోవా వశం. మరి ఎందుకు తప్పించలేదు? అపోస్తుల కార్యం పన్నెండు అధ్యాయంలో మొదటి వచనంలో యాకోబు హతసాక్షి అయిపోయాడు, తల నరకబడింది కదా. మొదటి వచనంలో యాకోబు చనిపోయాడు. తర్వాత ఐదో వచనం సంఘమంతా పేతురు గారేమో తెల్లారితే శిరచ్ఛేదనం చేయబడతాడు. పేతురు గారు జైల్లో ఉన్నాడు. సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. దేవుని దూతలే వచ్చి అర్ధరాత్రి గారు ఆయన బయట తీసుకొచ్చి సంఘం దగ్గరికి పంపేసి, నిలుపో బాబు, సంఘం అంతా ప్రార్థన చేస్తారు. అంటే మరి యాకోబు కొరకు ఎవరు ప్రార్థన చేయలేదా? అంటే ప్రార్థన చేస్తే దేవుడు మరణం తప్పిస్తాడా? మరి పద్మ గారి కుటుంబం అసలు ప్రార్థన చేయలేదా? సంఘం ప్రార్థన చేయలేదా? ఎందుకు మరణం తప్పించలేదు? ఒకరిని ఎందుకు మరణానికి అప్పచెప్పాడు, ఒకరిని ఎందుకు బ్రతికించాడు దేవుడు? ప్రతి దానికి ఆన్సర్ దేవుడే. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ప్రతి దానికి ఆన్సర్ ఉంటుంది, ప్రతి దానికి ఒక మర్మం ఉంటుంది, ప్రతి దానికి ఒక గుప్తము అనేది అది దేవునికి మాత్రమే వశం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట, సమయం అవుతుంది. యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఐదో వచనం త్వర త్వరగా చదవండి. యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఏడో వచనం కాదమ్మా, యోబు గ్రంథం పద్నాలుగు ఐదు.
కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే
నరుల ఆయుష్కాలము పరిమితి గలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. మించజాలని వయః పరిమాణము నీవు వారికి మీ నియమించి ఉన్నావు.
మించజాలని నీవు వారికి నియమించి ఉన్నావు.
ప్రసంగ గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనం ఇందాక చదివినట్టున్నారు. విందు జరిగించి ఉన్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించి వారి ఇంటికి పోవుట మేలు. ఎలయనగా మరణము అందరికీ వచ్చును. మరణము అందరికీ వచ్చును.
అందరికీ.
చక్కటి పాట పాడారు అమ్మగారి పేరు ఏం పేరు కానీ, ఆ మంగే అమ్మగారు పేరు మారలేదా మీకు? ఆ హల్లెలూయా. మరియమ్మగా ఉంటే మనమోత్రాలు. నరుల ఆయుష్కాలము ఏంటంట పరిమితి కలిగింది. పరిమితి అంటే ఎంత అని దేవుడు ఏం చేశాడు? అనాది కాలంలోనే ఈ సృష్టి లేనప్పుడే ఆయన కుమారుడైన క్రీస్తులో యేసు ప్రభు వారు ఆ ఆయన ఏం చేశాడు? ఆయన కుమారుడైన క్రీస్తులోనే, అంటే యేసులోనే ఈయన యొక్క జీవితాన్ని ఏం చేశాడు? వయః పరిమాణం అంటే వెంక వెంకటరాజు గారు కదా, ఈ రాజుగారి యొక్క వయసు ఎంత ఆయన అనాది కాలంలో ఈ సృష్టి లేనప్పుడే దేవుడు నియమించేశాడు. దాన్ని మనం ఏం చేయగలం? అర్థమవుతుందా? కొలసీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో రాయబడింది, మన జీవము యేసు ప్రభుతో దాచబడి ఉన్నది. ఏ పాటిది కాదు, మన జీవం అంటే యేసు ప్రభుతో దాచి ఉందండి. ఆల్రెడీ మన జీవాలు అన్ని ఎక్కడ ఉన్నాయంటే మన తాతలు చెప్తారు కదా, నీ ప్రాణం ఏడు సముద్రాలు దాటకొచ్చి చెట్టు కింద ఎక్కడో త్వరలో ఉంది, చిలకలో ఉంది అంటారు. చిలక పట్టుకొచ్చి పీక నొక్కి బైబిల్ ఏం చెప్తుందో తెలిసిన, నీ జీవం ఎప్పుడైతే యేసుప్రభుని అంగీకరించావో, ఆయనకి నీ జీవితాన్ని అప్పచెప్పావో, ఎప్పుడైతే నీ ప్రాణం సర్వం సమస్తాన్ని దేవునికి అప్పచెప్పి నీవే నా సర్వస్వం ప్రభు అని ఎప్పుడైతే నీ జీవితాన్ని యేసుకి అప్పచెప్పావో, అప్పుడే నీ ప్రాణం ఎక్కడుందంట?
క్రీస్తుతో దాచబడి.
యేసయ్యలో దాచబడి ఉన్నది.
హల్లెలూయా, హల్లెలూయా.
మన అందరం ఏంటన్నా కట్టాను మనం ఏం లేదు ఇందులో. ఇప్పుడు శరీరం తప్ప మన జీవం ఎక్కడుంది?
క్రీస్తు
దేవుని దగ్గర ఉందండి. అక్కడ ఎప్పుడో ఉంది ఆయన జీవితం, ఆడ పెట్టేశాడు. కనుక మన మన జీవితం అందరూ చనిపోవాలి, ఎవరు బ్రతకము. కానీ మనకి ఇంకా బాగుండాలి, ఇంకా బ్రతకాలనే ఉండదు, చచ్చిపోవాలని ఎవరు ఒప్పుకోరు. ఒప్పుకుంటారా? ఎప్పుడు ఒప్పుకుంటారో? కాలు చెయ్య లేకలేకున్నప్పుడు. వాళ్ళు అప్పులైపోయినాడు, వేసాయిపోయినాడు, సొంతంగా మందు తాగడమో, ఉరేసుకోవడమో, యాక్సిడెంట్ అయిపోవడం, ఏదో వాళ్ళ జీవితాన్ని ముగించుకుంటారు. చేతకాని వాడు అంటాం వాడు. బైబిల్ చేతకాని వాళ్ళే అంటారు వాడు. దుష్టుడు తన దుష్టత్వంలో మరణించడం సంతోషమో కాదరా.
కాదు.
దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్ని కాపాడుకోండి. ప్రభు గారికి జీవితంలో నేర్చుకోవాలి. కానీ జీవితం నీ తీసుకోవడం నువ్వెవడు అసలు? జీవం అనేది దేవునిది, దేవుని వశంలో ఉంది అది. అది నీవు సొంతంగా తీసుకుంటాడు, తీసుకో, డైరెక్ట్ వెళ్ళు నరకానికి. కనుక బ్రతకాలని అనుకుంటాం. కానీ మొదటి దినవృత్తాంతాలు పంతొమ్మిది అధ్యాయం పదమూడవ వచనంలో, ఎంత?
మొదటి
మొదటి దినవృత్తాంతాలు పంతొమ్మిది అధ్యాయం పదమూడవ వచనంలో చివరి లైన్ లో రాయబడింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లైన్లు ఉంటాయి. ఐదు లైన్లో నా నాలుగవ లైన్ లో చివరిది, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దానిని చేయును.
అదే
అందరూ చెప్పండి మాట, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో
యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దానినే చేయును.
చేయును.
ఏది మంచిదో అదే చేస్తుంది.
మనకి మన దృష్టికి మాత్రం ఆ ఇది మంచిది కాదనుకుంటాం మనం. రాజుగారు వెళ్ళిపోవడం మంచిది కాదు, ఆ లేకపోతే ఇంకా ఉంటే బాగుండు, ఇంకా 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 అని ఎప్పుడు మనం అనుకుంటాం. మనిషికి ఈ భూమి మీద తెలియనివి కొన్ని ఉన్నాయి, మనిషి తెలియనివి చాలా ఉన్నాయి. అందులో మొట్టమొదటి తెలిసిన, ఎప్పుడు పుడతామో ఎవరు తెలియదు. రెండు, ఎప్పుడు చచ్చిపోతామో ఎవరు తెలియదు. మూడు, ఎప్పుడు రోగం వస్తుందో, కనీసం జ్వరం ఎప్పుడు వస్తుందో కూడా నీకు తెలుసా? అంత ముందే టాబ్లెట్లు వేసుకోవండి నువ్వు. ఎప్పుడు జబ్బు వస్తుందో నీకు తెలియదు, ఎప్పుడు యాక్సిడెంట్ అవుతుందో నీకు తెలీదు, ఎప్పుడు కాలు లాగేస్తుందో, ఎప్పుడు నోరు లాగుతుందో, ఎప్పుడు ఏమవుతుందో ఏమీ తెలియదు. ఆ అంతేకాదు, ఎప్పుడు దుఃఖం వస్తుందో, ఎప్పుడు నవ్వాలో అది కూడా నీకు తెలీదు. అర్థమవుతుందా? ఎప్పుడు ఏడవాలో, ఎప్పుడు నవ్వాలో, నవ్వు నీదే, ఏడుపు నీదే, కళ్ళు నీయే. అయినా సరే ఎప్పుడు నవ్వాలి అది కూడా నీ వశం కాదు.
అంతేకాదు, ఎవరు లోకాన్ని ఎప్పుడు విడిచిపెడతారో ఎవరికి తెలియదు. నీవు సంపాదించి ఎవరు తింటారో అది కూడా నీకు తెలియదు. నీవు కట్టుకున్న ఇంట్లో ఎవరుంటారో అది కూడా నీకు తెలియదు. ఎవరు దోచుకుంటారో, ఎప్పుడు ఎవరు మోసం చేస్తారో తెలుసా? ఇవన్నీ తెలిసిన ఉంటే చెప్పండి అమ్మా. అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరము కూడా ఇంకా బ్రతకాలనుకుంటాం, కానీ జీవితం శాశ్వతమైనది కాదు. బైబిల్లో ఆయన ఉన్నాడు. ఆయన ఆ తొమ్మిది వందల అరవై తొమ్మిది అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. ఎన్నాళ్ళు?
తొమ్మిది వందల అరవై తొమ్మిది.
తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. మరి ఆయన నాకైతే తెలియదు, ఇంకా బ్రతుకుతాను అనుకున్నాడో చచ్చిపోతాను అనుకున్నాడో నాకు తెలియదు. కానీ తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికినా ఏమైపోయాడు? చచ్చిపోయాడు. కానీ మెతూషెల గురించి బైబిల్ ఎక్కడా కనబడదు. ఏం చేశాడని కానీ, ఏం తిన్నాడని కానీ. అరే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికా కదా, ఏం చేసావు? వెంకటరాజు గారి గురించి ఎన్ని మాటలు చెప్పుకున్నారో కదా. ఇగో కలహండిలో ఉండేవారు, కలహండిలో ప్రతి ఆదివారం
హల్లెలూయా.
కుటుంబ సమేతంగా రక్షించుకున్నారు, కుటుంబాన్ని కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు, చక్కగా పెళ్లిళ్ళు చేశారు, ఆ చేయవలసినవన్నీ ఆయన. హల్లెలూయా. కనుక దేని బిడ్డలు గమనించండి, ఎంత బ్రతకమన్నారు కాదు, ఎలా బ్రతకమన్నది కాదు కదా దేవుని బిడ్డలారా. వద్దు వెనకాల వినపడతాయా? మాకు నా మాట వినండి. మాకు వద్దు అనుకున్నా వచ్చే మూడు ఏంటవి? మాకు వచ్చినా బాబు అన్నా సరే వచ్చిన మూడు మీద మూడు ఏంటంటే అది ముసలితనం, వద్దన్నా సరే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు మరియమ్మ గారు మంగగా ఉన్నప్పుడు ఆమె ఎంత అందంగా ఉన్నదో ఎంత ఉన్నదో. అగో సత్యవతమ్మ గారు అంత అందగా, ముసలి వాళ్ళు అయిపోయిన అందంగా ఉన్నారు వీళ్ళు. అయినా సరే వృద్ధ వస్తాదే, రావాలి. రెండు, రోగం. ఎప్పుడు వద్దురా బాబు అనుకున్నా సరే రోగం వస్తుంది, ముసలితనం వస్తుంది. మూడు, మరణం. మరణం వద్దు అనుకున్నా సరే ఇవి ఈ మూడు వస్తాయండి. ముసలితనం వస్తుంది, తర్వాత రోగం వస్తుంది, మరణం వస్తుంది. ఇవి అన్ని జాతులకు వస్తాయి. పిల్లని లేదు, పెద్దని లేదు, ఆ తెలివైన లేదు లేదు, ఆ పలానా కులమని లేదు, పలానా జాతి అని లేదు, ధనవంతుడు లేదు, పేదోడు లేదు, అందరికీ వచ్చింది మూడు.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో అనుభవం కలిగి ప్రపంచంలో అతను మించిన జ్ఞానవస్తుడు లేడని బైబిల్ చెప్తా ఉంది. అటువంటి సొలొమోను ఈ మరణం గురించిన కొన్ని మాటలు చెప్పాడు. ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక పదిహేను నిమిషాలు టైం ఉంది కనుక. ప్రసంగ గ్రంథం పన్నెండు అధ్యాయము రెండో వచనం నుండి మనం చదువుకుందాం. ప్రసంగ గ్రంథం పన్నెండు అధ్యాయం రెండో వచనం నుండి ఏడో వచనం వరకు ఈ విధంగా రాయబడింది. తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రమునకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తరువాత మేఘము మరల రాకముందే, నీ బాల్య కాలమునందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
నీ బాల్య
ఎందుకు బాల్యకాలంలో తెచ్చుకోవాలి? బాల్యకాలంలో తెచ్చుకో, ఎందుకంటే తేజస్సునకు సూర్య చంద్ర నక్షత్రాలకు చీకటి కమ్మకమునిపే. అంటే నీ తేజస్సు, నీ అందం చీకటి కమ్మక మునిపే, నీ అందం, నీ సారూప్యం ఏదైతే అందం ఉందో ఆ అందం ఒక రోజు చీకటి కాబోతుంది. ఆ కాకమునిపే నువ్వేం చేయబడాలి? నీ సృష్టికర్తను స్మరించు, స్మరించు. అందుకని అంటున్నాడు, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు.
ఇంటి వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు,
ఇంటి కావలి వారు ఏం చేస్తారంట? వణుకుతారు. ఆ అమ్మ విను, ఇంటి కావలి వారు అంటే ఏంటి చెప్పండి?
బలిష్ఠులు వంగుదురు,
ఇగో చేతులు, చేతులు ఏం చేస్తా ఉంటాయి? కావలి కాస్తుంటే ఒక ముసలాయన కోసం పెట్టి కర్ర పట్టుకుని కూర్చుని ఉంటాడు రాత్రి పగలు.
వణుకు.
మనవరాలు ఇప్పుడు వస్తుందా? ఎవరింటికాడ లేకపోతే అమ్మ నాన్న ఆ కదా, పెద్దవాళ్ళు చేసే పనులు అవే కదా. ఈ చేతులు ఏమవుతాయంటే వయసులో మళ్ళీ కోలు చేతులు వరకు వస్తుంటారు. అలాగే కదా, లేవలేను మొత్తం టీ పెట్టడం ఇలాగ మన దగ్గరికి వచ్చి టీ అలిగిపోతుంది. కారణమైన వణుకుతా ఉంటాయి. కావలి వారు ఏమైపోయారంటే వంగుదురు, బలిష్ఠులు వంగుదురు.
వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, వంగుదురు.
బలిష్ఠులు అంటే కాళ్ళు, మనం మోస్తున్న కాళ్ళు ఏమైపోతాయి? వంగిపోతాయి, వంగిపోతాయి. ఇలా వంగుతూ నడుస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది అయితే ఇలా వంగిపోయి నడుస్తూ ఉంటారు కొంతమంది. కారణం ఏంటంటే శరీర కాళ్ళు బలం హీనమైపోతున్నాయి చాలా మంది. వయసు మళ్ళీ కొలది మనం కావలి కాసి చేతులు బలహీనమైపోతాయి, కాళ్ళు ఏమవుతాయి? బలహీనమైపోతాయి, బలిష్టం తగ్గిపోతాయి. ఇంకా అంటున్నాడు, విసిరి వారు కొద్ది మంది ఎగుడ చేత చాలించుకొందరు.
విసరవారు విసరువారు కొద్ది మంది చేత పని చాలించుకుందురు.
విసిరేవారు అంటే పళ్ళు, ఈ పళ్ళు వయసులో నుంచి ముసలితనం వచ్చేటప్పటికి చాలా పళ్ళు ఊడబడతాయి. ఇందాక మీ కారులో వచ్చినాడు మన బాధ, మొన్నేనంటే ఒకటి తీసుకున్నాను లెఫ్ట్ సైడ్, ఇప్పుడు రైట్ సైడ్ వచ్చింది అన్నాడు కదా. ట్యాబ్లెట్ ఇచ్చి ఇచ్చారు ఆనందరావు గారి దారిలో. కనుక నీ పళ్ళు ఏమవుతున్నాయో ఒకటొకటి అవును కదా, మొత్తం ఊడిపోతుంటాయి. ముందేమో చక్కగా నవిలేవాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు? పళ్ళు ఊడిపోతాయి. కనుక ముసళ్ళు ఆ మాంసం మొక్క కానివ్వండి, ఇటు పక్క పావు గంట ఇటు పక్క నవ్వులుతారు, కానీ లోనికి వెళ్తుంది. ఎందుకని విసిరేవారు లేరు, తక్కువైపోయారు. లోపల ఉన్న ముప్పై రెండు పళ్ళు కొన్ని విడి తీసివేయబడ్డాయి కనుక ఏ నాలుగైదు పళ్ళు ఉంటే దాంతో ఏం తింటారు? చాలా మంది కవర్ చేసుకున్నారు, పాడదండి అని కవర్ చేసుకుంటారు కొంతమంది. మంచిది, ఏదేమైనా బైబిల్ ఇదే చెప్తుంది. ఆ కిటికీ గుండా చూచువారు కానలేక ఎందుకు.
కిటికీల గుండా చూచువారు కానలేక యుందురు.
కిటికీలు ఇదిగో రెండు కళ్ళు ఎప్పుడు పెట్టుకు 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 పెడతా ఉంటాం. దీనికో రెండు కళ్ళు పెడతాం, మళ్ళీ రెండుకి రెండు నాలుగు కళ్ళు పెడితే కానీ కళ్ళు కనపడడం. ఎవరు వచ్చారు? ఇక నాకు కనపడతలేదు, బైబిల్కి ఎంత పెట్టుకుని నాకు కనపడతలేదు, వచ్చింది గొడవ కదా. నాలుగు కళ్ళు పెట్టుకున్నా కనపడతలేదు నాకు, ఇన్నిసార్లు ఇలాగ ఇలాగ అంటా ఉంటాను, మళ్ళీ చేతితో పట్టుకుని చూడవలసి వస్తుంది. ఇంకో ఐదారు సంవత్సరాలు వచ్చినాక అప్పుడు ఇంకెలా పెట్టుకోవాల్సి వస్తుందేమో. ఎందుకు? కావాలి వారు ఏమైపోయారు? కానలేకపోతున్నాయి, కళ్ళు కనపడతలేదు.
వయసు పెరిగే కొలిది ఇవి జరుగుతాయి. ఇంకా ముందుకు వెళ్దాం.
తిరుగుటి రాళ్ళ ధ్వని తగ్గిపోవును తగ్గిపోవును వీధి తలుపులు మూ
తిరగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును. ఎవరి కాలంలో తినేవాళ్ళు, ఎవరి కాలంలో మాంసం పెట్టండి, కసక కసక సౌండ్ వచ్చేలా తిని నవ్వుతారు వాళ్ళు. ముసలమ్మ దగ్గర పెట్టండి, నోట్లో పెట్టుకుని చప్పలేస్తా సౌండ్ రాదు. అవునా? ముసలోడికి నీ పడిసోడికి అదే. ఎంత సౌండ్ చేసుకుని తింటారు పిల్లలు, ఎంత సౌండ్ చేసుకుని తాగుతారో. అలాంటిది వయసు వచ్చేటప్పటికి వయసు ఎవరి కాలంలో ఉన్నప్పుడు వేడిగా ఉన్న టీ తాగేస్తారు ముసలి అనుకుని జాయిగా తాగుతారు, ఒక అరగంట పడుతుంది. జరగాలది వాక్యం చెప్తా ఉంది. సొలొమోను స్పష్టంగా రాస్తున్నాడు. ఇంకా చదువుదాం.
వీధి తలుపులు మూయబడును మూయబడును.
వీధి తలుపులు మూయబడును. వీధి తలుపులు అంటే చెవులు, వీధి తలుపులు అంటే చెవులు. ఎవరు వస్తున్నారు, ఏ శబ్దం మనకి ఆ ఈ సౌండ్ ద్వారా తెలిసిపోతుంటది. ఆ బల్ల వాళ్ళు వస్తున్నారు, మోటార్ సైకిల్ రాగా వచ్చాడు, అల్లుడు వచ్చేసాడు, అదే రాజుగారు వచ్చేసాడు, ఇలా సౌండ్ చూసి చెప్తా ఉంటారు. కొంతమంది మాటలు విని చెప్తారు. ఏమవుతాయంట, వీధి యొక్క తలుపులు ఏం చేయబడతాయి? మూయబడతాయి. చెవులు వినబడవు. ఎంత గుళుము తీసుకున్నా, ఎన్ని నూనెలు పోసుకున్నా, ఎన్ని మందులు వేసుకున్నా వినబడదు. మూయబడే రోజు వృద్ధాప్య కాలం. ఇంకా ముందుకు వెళదాం. పిట్ట యొక్క కోతకు ఒకడు లేచును.
కోతకు ఒకడు లేచును,
పిట్ట యొక్క కోత అంటే కుయ్యకు ముందే లేచిపోతారు ముసలోళ్ళు, నిద్ర పట్టదానికి. వయసు తరిగి తరిగిపోయిన తరువాత యవనస్తుడు పది పన్నెండు గంటలు పడుకోగలుగుతాడు. కానీ మనం పడుకోగలుగుతాం మన గంటలో? చెప్పండి, మనకి ఏమవుతుంది? తెల్లారకుండా వచ్చేస్తున్నది. ఇంకో కొంతమంది చీపు గడిచి తిరిగి ఉంటారు మూడు గంటలకి. ఈ పిల్లలు ఏమన్నా పడుకో అంటారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళకి నిద్ర పడుతుంది, మనకి నిద్ర పట్టదు. అదే వాక్యం చెప్తా ఉంది ఇక్కడ. పిట్ట కూర కూర ఆయన పిట్ట యొక్క కోతకు ఒకడు లేచును, సంగీతము యొక్క చేయు స్త్రీలు నాదం చేయవారందరూ నిశ్శబ్దముగా నుందురు.
పిట్ట పిట్ట యొక్క కోతకు ఒకడు లేచును, సంగీతమును చేయు స్త్రీలు నాదము చేయువారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు.
నాదము చేసేవారు, నాట్యము చేసేవారు, సంగీతం పాడేవారు. అప్పుడు ఎంత చక్కగా పాడుంటారు మంగమ్మ గారి వయసు కాలంలో. ఇప్పుడు ఆ స్వరం వస్తుందా? తేడా వస్తుంది. ఊపుకుంటా వస్తుంది ఏదో ఇలాగా ఆ తెగిపోయిన తీగలకు వస్తాయి పాటలు. ఎవరి కాలంలో ఎంతో చక్కగా స్వరం పాడుతాం. వృద్ధాప్యం వచ్చిన తరువాత ఏమైపోద్ది? నాదము సంగీతం ఇంకా ఎక్కువ వినడానికి అవ్వదు, పాడటానికి అదేం పాడతాంలే మనోడా అంటాం. ఇంకా ముందుకు వెళదాం.
ఎత్తు చోట్లకు భయపడుదురు.
ఎత్తు చోటులకు భయపడతారు. ఎత్తు చోట్ల అంటే మెట్లు ఎక్కగలమా? మెట్లు ఎక్కలేము, లిఫ్ట్ కావాలి. లిఫ్ట్ లేకపోతే పైకి వెళ్ళలేను బాబు అంటాం మనం. కింద కూర్చుంటాం, లేకపోతే అన్నం తీసుకొని పెట్టేలే పైకి ఏమొస్తా నేను అంటాం. కొంతమంది ఉన్నారు అలా. మార్గాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, ఏ యాక్షన్ జరుగుతుందో తెలియదు, ఏ సంఘటన జరుగుతుందో విని బాధపడడం తప్ప ఇంకేముండదు. ఇంకా ముందుకు వెళదాం.
బాదవృక్షం పువ్వులు పూయును,
బాదము వృక్షము పువ్వులు పూయును. బాదము వృక్షం అంటే ఏంటి? బాదమ వృక్షం అంటే తల. తల ఏం పోస్తుంది? పువ్వులు పోస్తుందంట. ఏం పువ్వులు పోస్తుంది? తెల్ల పువ్వులు పోస్తుంది.
<laughs> బాదం పువ్వులు పోస్తుంది తెలుపు.
బాధ
స్తోత్రం, హల్లెలూయా. అది ఒరిజినల్, మిగతావన్నీ డూప్లికేట్. ఇంకా ముందుకు వెళ్దాం.
మిడత బరువుగా ఉండును, మిడత బరువు
ఏంటమ్మా మిడత బరువుగా ఉండునంటే జీవితం ఆయాసం, నడవలేవు, ఒక అరగంట నడవలేవు. బాబోయ్ నేను మెలకు ఏంటో ఆవేశం వచ్చేస్తున్నా, నడవలేను అని కూర్చుంటావు. ఒక ఐదు నిమిషాలు నడవడానికి నాలుగు సార్లు కూర్చుని తెగిస్తావు, ఆయాసం వచ్చేస్తుంది. ఇంకా ముందుకు వెళదాం.
బుడ్డ బుడసరికాయ పగులును.
బొడ్డ బుసురుగా ఏమైపోద్దంట? పగులుతుందంట బొడ్డ బుసురుగాయ. బొడ్డ బుసురుగాయ అంటే ఏంటో తెలుసునా? తలలో రక్తము గడ్డ కట్టును. బొడ్డ బుసురుగా అంటే తలలో ఉన్న ఆ రక్తం ఏం చేస్తుంది? దేహంలో ఉన్న రక్తం అంతా కూడా గడ్డ కట్టేస్తుంది. గడ్డ కట్టేసినప్పుడు పాస్టర్ గారు వచ్చి పరదేశులమో రక్తం నాళాలన్నింటిలో కూడా ఆ ఏమైపోయింది? గడ్డ కట్టేసింది, జామ్ అయిపోయింది. అది జామ్ అయిపోయింది, ప్రసరణ రక్త ప్రసరణ లేదు కనుక ఇక మానవుడు బ్రతకడానికి అవకాశమే లేదు. ఈ అంత్యకాలంలో జరిగే విషయాలు ఇంకా అంటున్నాడు.
ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికిపట్టునకు పోవుచున్నాడు, నిత్యమైన ఉనికిపట్టునకు పోవుచున్నాడు.
ఎలా అనగా ఒకడు తన నిత్యమైన ఆ
వారి నిమిత్తము ప్రలాపించువారు వీధులలో తిరుగుదురు.
వారి నిమిత్తం ప్రలాపించి వారు వీధులలో తిరుగుదురు.
వెండి తాడు విడిపోవును, బంగారు
వెండి త్రాడు విడిపోవును, వెండి తాడు విరిగిపోవును, విడిపోవును.
బంగారు
వెండి తాడు అంటే మనకున్న వెన్నుపూస. వెండి తాడు అంటే ఏంటి తెలిసినా? వెండి తాడు అంటే మళ్ళీ వేసుకున్నది అనుకున్నారు కాక, వెండి తాడు అంటే మనకి అయితే మన వెన్నుపూస ఎలా ఉంటదంటే వెండి తాడులాగా ఉంటది, ఇలాగ ఇలాగ ఉంటది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టు చూడొచ్చు, నడు నొప్పి ఉన్నవాడు వెళ్ళి చూసుకుని ఉంటారు. ఆ నడు నొప్పులు ఉన్నాడు ఏం చేస్తాడు చెప్పండి? ఈ వెన్నుపూసకి డిస్క్ డిస్క్ పాడైంది, ఇక్కడ అరిగిపోయింది. నాకు కూడా అన్నాడు ఈ జాన్ ప్రసాద్ గారు, నేను చాలా తిరిగేవాళ్ళం, చాలా, మళ్ళీ మామూలుగా తిరగలేదు, పదమూడు జిల్లాలు తిరిగాం. ఈ పదమూడు జిల్లాలు ఎలా తిరిగాం అనుకున్నారో, నా దగ్గర చేతకు ఉండేది స్కూటర్, ఆ స్కూటర్ మీద తిరిగేవాళ్ళం. రాయగడ వరకు స్కూటర్ మీద వెళ్ళిపోయాం, ఇటు ఇలా పూరి వరకు స్కూటర్ మీద వెళ్ళాం. అప్పుడు ఇప్పుడంటే చక్కటి రోడ్లు వేసారు, అప్పుడు ఎక్కడ రోడ్లు ఉన్నాయి? మట్టిలో కొంత దూరం గెంటుకుని వెళ్ళేవాళ్ళం. ఇక్కడ ఎముక ఏమైపోయిందంటే డాక్టర్ దగ్గరికి వెళితే ఇది పని చేయలేదు, అసలు లేవలేకపోయేవాడు నేను. డాక్టర్ అన్నాడు, మీ ఎముకలు ఒక వేలు పడినంత అరిగిపోనే, మీరు బెడ్ రాస్తే కారు మీద వెళ్ళాలి లేదా ఉండండి అలాగా మంచం మీద. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దగ్గర దగ్గర అప్పుడు ఇరవై సంవత్సరాలు అయింది, చక్కగా బైక్ మీద వెళ్తున్నారు, వస్తున్నారు, నడుస్తున్నారు, అన్ని జరుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆరోగ్యం ఎవరు ఇచ్చేవాడు? మన దేవుడు ఇచ్చేవాడు అండి. కనుక ఆ వెండి తాడు వెన్నుపూస డిస్క్ విడిగిపోతుంది, ఆ ఇక్కడ విరిగిపోయింది, ఇక్కడ తప్పింది, లేకపోతే ఇలాగైందని డాక్టర్ చెప్తాడు వెన్నుపూస అది.
విడిపోవును, బంగారు
తర్వాత అంటున్నాడు, బంగారపు గిన్నె పగిలిపోను.
బంగారు గిన్నె పగిలిపోవును, పగిలిపోవును,
బంగారపు గిన్నె అంటే నీ బుర్ర, నీ తల ఏమైపోతుంది? బంగారపు గిన్నె ఏమవుతుంది?
పగిలిపోవును.
తలలోని నరాలన్నీ ఏమైపోతాయి? మా సంఘులకు ఆయన అలాగే ఎర్రబ్బాయి గారు అన్న ఆయన తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ అన్నారంటే ఈ ఈ నరాలన్నీ కూడా జామ్ అయిపోయినాయి, రక్త తెగిపోయింది అన్నాడు, ఒక నరం తెగిపోయింది, బ్రతకడం కష్టం. సోదరా హల్లెలూయా. మురళ హాస్పిటల్ ఉన్నప్పుడు ఆయన కొరకు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఇంకా యేసు నమ్ముకోలేదు ఆయన. ఆయన కొరకు ప్రార్థన చేస్తే అద్భుతమైన తెలిసిన రక్త కొన్ని గంటలు చచ్చిపోతాడంటే అందరూ ఏడుపు. ఇంకా ఆ టైంలోకి వెళ్ళి ప్రార్థన చేసి, ఆ టైంలో ఉపవాసులు కూడా ఉన్నాను, వెళ్ళి చేసి ప్రార్థన చేసినప్పుడు యేసు ప్రభువుని సొంత రక్షణగా అంగీకరించాడు. అద్భుతమైన తెలిసిన నా డాట చచ్చిపోతున్నారు నాయన దాదాపు పదిహేను సంవత్సరాల వరకు బ్రతికాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తన కొడుకుల కంటే కుమార్తెల కంటే ఆయనే బట్టలు పట్టుకుని, ఆమె వేరే చర్చిలో ఉపవాస కూడికలు జరుగుతుంటే మొత్తం బ్యాగులో బట్టలు పెట్టుకుని వచ్చాడు. పాస్టర్ గారు నాకు బాప్తిజం కావాలంటే ఇస్తారా లేదా? అయ్యి బాబు మీ కొడుకులు ఒప్పుకోరు కదా, ఒప్పుకోకపోయినా పర్లేదు, వాళ్ళు కూడా నాకెందుకు, నాకు ఏదో కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
జీవితం ఆయనండి, కట్టువాడు ఆయన. కనుక బంగారు గిన్నె వృద్ధాప్యం ఏమవుతుందంటే నరాలన్నీ పాడైపోతాయి.
పగిలిపోవును,
తర్వాత అంటున్నాడు తార యొక్క కొండ పగిలిపోవును.
యొద్ద కొండ పగిలిపో,
తార యొక్క కొండ అంటే అందరికి ఇడ్లీ గురించి తెలుసు కానీ కిడ్నీల గురించి తెలీదు. మనకి అందరికి ఇడ్లీ అంటే బాగా తెలుసు కానీ కిడ్నీలు తెలీదు. ఈ ధార ఈ ధార ఈ నడుము ధార వచ్చి ఇక్కడ ఉన్న రెండు కిడ్నీలు ఉంటాయి, రెండు అవి కొండలాగా ఉంటాయి. కిడ్నీలు రెండు అయిపోయిపోతాయి, పగిలిపోతాయి. కిడ్నీలు తేడా వచ్చినాయి అనగా డాక్టర్ ఏం చేస్తాడు? డయాలసిస్ చేయాలా? అర్థమవుతుందా? ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అన్నాడు వాక్యంలో? చెప్పండి, ఎప్పుడు జరుగుతాయి? చివరికి ఒక్కొక్క మాట ఉంది,
బావి యొద్ద చక్రం పడిపోవు.
బావి యొద్ద చక్రము పడిపోవును. చక్రం అంటే ఏమైపోతుంట? పడిపోయి బావి దగ్గర చక్రం పడింది పోతే గుండె కరెక్ట్ గా మధ్యలో ఉన్న గుండె ఏమైపోతుంది? పాడైపోతుంది. సెంటర్ ఈ గుండె పాడైపోతుంది అంతే. హార్ట్ అటాక్ వచ్చిందో లేకపోతే స్ట్రోక్ వచ్చింది, చాలా చెప్తున్నాయి కదా మనం. ఈ చక్రం ఆగిపోయిందంటే జీవితం అయిపోయింది. ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ జరిగిన తర్వాత అక్కడ అంటున్నాడు, మన్నైనది వెనుకటి వలెనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
మన్నైనది వెనకటి వలనే వెనకటి వలనే మరల భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరల పోవు పోవు.
దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఈ జ్ఞాని అయిన సొలొమోను తన జ్ఞానం ద్వారా రాసిన విషయాలన్నీ ఎప్పుడైతే మానవ జీవితంలో జరుగుతాయో ఆ వ్యక్తి ఏమైపోతాడంటే మంటి ఈ మట్టి లాంటి జీవితం మన్నైపోతుంది. దేవుడు దయచేసిన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది గొప్ప సత్యం అండి, గుర్తించండి ప్రియులారా. ఎవరైతే యేసుని అంగీకరించలేదో బైబిల్ చెప్తున్నది నేనే మార్గం, సత్యం, జీవం. మన జీవితం శాశ్వతమైనది కాదు. నువ్వెన్ని సంవత్సరాలు బ్రతుకు, ఎన్ని మేళ్లు కట్టుకో, ఎన్ని వందల ఎకరాలు కొనుక్కో, నువ్వెన్ని చేసుకో, ఎంత సుఖంగా ఉండు, అన్ని విడిచిపెట్టి పోవాలి తప్ప ఏది పట్టుకుని వెళ్ళడానికి వీలు లేదు ప్రియులారా. అటువంటి రమ్యమైన ఆ ఆ దేశాన్ని ప్రభు మన కొరకు, రాజ్యాన్ని మన కొరకు, పట్టణాన్ని మన కొరకు, విలువ కలిగిన దేశాన్ని పట్టణాన్ని ప్రభు మన కొరకు సిద్ధపరిచాడు కనుక ఆ దేశము కొరకు మనం అందరం ఏం చేయాలి? యేసు ప్రభుని అంగీకరించినప్పుడు ఆయన అంటాడు, నేను తప్ప వేరొక మార్గము లేదు. తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే నా ద్వారానే, అంటే పరలోకం వెళ్ళాలంటే నా ద్వారానే అని యేసు ప్రభు వారు స్పష్టంగా చెప్తున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యకి మీ హృదయం ఇవ్వండి, యేసయ్యలో మీరు నమ్మండి. అప్పుడు మీకు విలువైన ఈ రాజ్యాన్ని ఎప్పుడైతే నువ్వు విడిచిపెడుతున్నావో ఆ యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళగల అర్హత ప్రభు మనందరికీ అనుగ్రహిస్తాడు. ఈరోజు రాజుగారు ప్రభు దగ్గర వెళ్ళారు అంటే ఆయన జీవితం అంతము కాదు, ఆయన జీవితం ఆరంభమైంది.
ఆమేన్. ఆమేన్.
ఏమైంది? నరులారా, సంవత్సరాలు, యాభై సంవత్సరాలు తిరిగి రండి. భూమి మీద ఒక పిక్నిక్ వచ్చాం మనం, ఒక యాత్రకు వచ్చాం. మరలా తిరిగి దేవుడు ఎక్కడైతే ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి అంటే మనం ఏం చేయాలి? తిరిగి నా జీవితం బ్రతుకు ఎలాగుంటుందో దానిని బట్టే దేవుడు ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే పాతాళానికి వెళ్ళి బాధపడాలా, అగ్నిలో ఉండాలో అది నెరవేర్చేది మన క్రియలే. ఈ యాత్రలో నువ్వు చేసే ఆ పనికి మాలి పనులు ఆ నరకానికి తీసుకెళ్తాయి. మంచి యథార్థత, ఒకళ్ళ దాన ధర్మాలు చేసి యేసు ప్రభు నీ హృదయాన్ని ఇచ్చి తనకి ఆ స్థానము నీ గుండెలో దేవునికి స్థానం ఇచ్చి దేవుని కొరకు జీవిస్తే పరలోక రాజ్యం ప్రభు నీ కొరకు ఇస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు సొంతము కాదు, ఇది క్రైస్తవ బోధ కాదు, ఇది పల్ల పల్లవాడు కాదు ప్రియులారా, అది సత్యం. బైబిల్ చెప్తున్న సత్యం గుర్తించండి. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం. కనుక మార్గమైన యేసు నేను విశ్వాసం ఉంచుదాం. ఈరోజు ఆయన ఈ విశ్వాసం ఉంచాడు కనుకనే ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళారు. కనుక ఆ పద్మ గారి నిమిత్తం ఒక్క మాట చదివి కీర్తన నాలుగో వచనంలో సహోదరి పద్మ గారి నిమిత్తం ఈ మాట ఆదరణ మాట చెప్పి నేను ముగిస్తాను. యాభై నాలుగో కీర్తన నాలుగో వచనం, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు.
సహాయం.
ప్రభువే నీ ప్రాణాన్ని ఆదరించువాడు. తల్లి పద్మ, నీ జీవితంలో దేవుడే ఆదరించువాడు, ఆయన నీకు సహాయకుడు. ఇంకా భూమి మీద ఎవరు నాకు సహాయం లేరు. ఏ భర్త గాని, భార్య గాని, పిల్లలు గాని, కుటుంబం గాని, ఎవరికి వారే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సహాయము తప్ప ఏది మన కాపాడలేదు. దేవుని కృప చూడని ఎడల, దేవుని కృప లేని ఎడల మన జీవితం బ్రతకడమే చాలా శూన్యం అయిపోద్ది. కనుక పద్మ గారిని చెప్పే మాట ఏంటంటే, దేవుడు నీకు సహాయము ఉన్న కాలం అంతా ఈ ప్రభు కొరకు జీవించి ప్రభు కొరకు కొనసాగాలని మనం చేస్తున్నాను. చివరిగా పిల్లలకు కూడా ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనములో, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు మన ప్రభు యేసుక్రీస్తునైనా తండ్రియునైనా దేవుడు స్తుతింపబడును గాక.
ఆమేన్.
తల్లిని తండ్రిని కోల్పోయిన కుమార్తెలకు, ఆ కుటుంబానికి నేను చెప్పే మాట ఏంటంటే, బిడ్డలు చెప్పే మాట ఏంటంటే, కనికరము చూపు తండ్రి.
ఆమేన్.
నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు పూజిస్తున్న దేవుడు, నీవు దేవుని అంగీకరించిన నీ కుటుంబం, నీ జీవితానికి ఆయనే తండ్రి అయి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన తండ్రి, శాశ్వతం కాలం ఉండని తండ్రి. కానీ మన దేవుడు మన సృష్టికర్త, శాశ్వత కాలం ఉండే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మీ నాన్నగారికి ఆయనే తండ్రి, మీకు ఆయనే తండ్రి, మీ